గతంలో ఎన్నడూ లేని విధంగా తొలిసారిగా గీత కులాలకు మద్యం దుకాణాలు రిజర్వ్ చేసి వారికి కేటాయించారు. గత ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వచ్చిన వెంటనే గీత కులాల వారికి మద్యం దుకాణాలు కేటాయిస్తామని చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు విడివిడిగా హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మీద నిలబడి గీత కులాలకు మద్యం దుకాణాల్లో రిజర్వ్ చేస్తూ చంద్రబాబు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో జిల్లాలో 10% మద్యం దుకాణాలను గీత కులాల వారికి రిజర్వ్ చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు గీత కులాలకు కేటాయించిన 17 మద్యం దుకాణాలకు ఒంగోలులోని అంబేద్కర్ భవన్లో లాటరీ పద్ధతిలో వారికి కేటాయించారు. ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న డ్రా తీసి మద్యం దుకాణాలు కేటాయించారు. 17 మద్యం దుకాణాలకు 158 అప్లికేషన్లు రాగా లాటరీ తీసి 17 మందికి గీత కులాల వారికి వాటిని కేటాయించారు. ఈ కార్యక్రమంలో assistant commissioner Vijaya, excise superintendent Khaja Mohiddin, ఈఎస్లు వెంకట్, జాలయ్య తదితరులు పాల్గొన్నారు. లాటరీ ద్వారా మద్యం దుకాణాలు పొందిన గీత కులాలకు చెందిన వారు హర్షాన్ని వ్యక్తం చేశారు.
6 1 1 13 మంది ముందుకు రావాలి. మార్కాపురం రూరల్ 13, మార్కాపురం రూరల్ 13 మంది ముందు. పంచమ శివశంకర్ ఒకటి చేయి చూస్తున్నాం సార్, చూసుకోండి బాబు, మమ్మల్ని చూడాలి. గంట శంకర్, గంట శంకర్ సంతకం పెట్టండి. ఓకే. 4 5 10 10 సరిపోయినాయి కదా, చూసుకోండి. 4 సక్సెస్ఫుల్. R1 Telugu బాబు, బలగా సుభాష్ చంద్రబోస్. దగ్గర కొనసాగుగా ఉన్న వాళ్ళు ముందు రావాలి. నాగార్జున గట్టులో R2 4.
అని చెప్పారు. ఎంఆర్ఓ గారు ఇష్యూ చేశారండి. సప్లిమెంటరీ సబ్ క్యాస్ట్ GOWDA Gowda. దాన్ని ఇప్పుడే మేడం గారు మాట్లాడి కూడా కన్ఫర్మ్ చేసుకున్నారు కాబట్టి ఇది అలౌ చేస్తున్నాము.